సంపదన్న నమస్తే,
నమస్తేనే,
గుడ్ మార్నింగ్.
Good morning.
పొద్దున గిడేం చేస్తున్నాయి?
ఇగో ఇది జిల్లడి చెట్టు తెలుసు కానీ, ఈ జిల్లడి చెట్టు అనేది మన ఆకులను ఇటుక పిల్ల మీద గరం చేసుకొని అవి మన కాళ్ళకు, మోకాళ్ళకు నొప్పులు ఉన్న వాళ్ళకు, అరికాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు గరం చేసి పెట్టుకుంటే మోకాళ్ళ నొప్పులను అరికాళ్ళ నొప్పులు పోతాయి.
అవి మరి దీనికి పాలు వస్తాయి కానీ ఆకు తెంపితే పాలు వస్తే ముట్టుకుంటే
నేను ఈ పాలు మీద పడకుండా తెంపుకోవాలి. ఈ మీద పడితే మనకు పుండ్లు అవుతాయి. ఈ మీద పడకుండా తెంపుకోవాలి.
దేని దేనికి పని చేస్తుంది ఇది?
ఈ అరికాళ్ళ మంటలకు మన మోకాళ్ళ నొప్పులకు గరం చేసుకొని పెట్టుకోవాలి. ఇవి
అంటే కీళ్ళ నొప్పులకు కూడా పని చేస్తుందా?
నొప్పులున్నా అక్కడ నొప్పులకు పెట్టుకోవచ్చు, అన్నిట్లకు పనిచేస్తుంది.
ఇది ఏం చెట్టు? ఏం చెట్టు ఇది?
జిల్లెడు చెట్టు,
అంటే ఇలా వేరే తెల్ల జిల్లెడు చెట్టు కూడా ఉంటుంది కదా.
తెల్ల జిల్లెడు ఉంటుంది, నల్ల జిల్లెడు ఉంటుంది. ఏదైనా ఏం కాదు, రెండు పని చేస్తాయి.
రెండు పని చేస్తాయా?
తెల్ల జిల్లెడు అయితే ఇంకా సూపర్ పని చేస్తుంది. నల్ల జిల్లెడు అయితే అది కూడా పని చేస్తుంది.
పాలు అయితే ముట్టుకోవద్దు.
పాలైతే ముట్టుకోవద్దు,
పాలు ముట్టుకుంటే ఏమైతే
ముట్టుకుంటే పుండ్లు అయితే
అయితే అది బాగా డేంజర్ అది.
మీద పడకుండా ఇట్లా అనుకొని మంచిగా పట్టుకోపోవాలి, జాగ్రత్తగా పట్టుకోపోవాలి.
జాగ్రత్తగా ఆకులు తెంపుకొని పోయి ఇటుక బెల్లం మీద కాలువనా
ఇటుక పిల్ల మీద కలవాలి.
ఇంకా వేడేసి పెట్టుకోవాలి.
ఇంకా ఇట్లుంటాయి ఆకులు. ఇక పువ్వులేమో ఇక ఇట్లుంటాయి. ఇవి జిల్లెడు పువ్వులు, నల్ల జిల్లెడు అంటారు.